నమస్తే, నేను మీ ఎంవి నాయుడు. విజయనగరం జిల్లా Bobbili నియోజకవర్గం అనగానే రాష్ట్రంలో ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. అలాంటి Bobbili నియోజకవర్గం నుండి శాసనసభ్యులు బేబీ నాయనని ప్రజలందరూ కూడా ఎన్నుకోవడం జరిగింది. అయితే బేబీ నాయన నిన్న అసెంబ్లీలో అయితే మాత్రం ప్రజలందరూ కూడా ఏం మాట్లాడతారా అని Bobbili నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఆసక్తికరంగా చూస్తూ ఉన్నారు. ఈ ప్రజలు ఏ విధంగా అయితే ఆసక్తికరంగా చూస్తూ ఉన్నారో అదేవిధంగా అక్కడ కూటమి ప్రభుత్వంలో ఉన్న ప్రతి ఒక్క నాయకుడు కూడా కలవడం జరుగుతూ ఉంది. అది ప్రజా సమస్యల గురించి. తన వ్యక్తిగతంగా రాజకీయాల్లో గతంలో లేకపోయినా ఎప్పుడు కూడా పరోక్షంగా కానీ ప్రత్యక్షంగా కానీ గతంలో అయితే అతను ప్రజల మధ్యలోనే ఉండేవారు. అందుకే ప్రజలందరూ కూడా ఆయన్ని బేబీ నాయనగా అతను పిలుచుకుంటూ అతను సొంత ఇంటిలో మనిషిగా గుర్తింపు తెచ్చుకున్నారు బేబీ నాయన. అలాంటి వ్యక్తి నేను అసెంబ్లీలోకి వెళ్ళిన తర్వాత అక్కడ ఉన్న కూటమి ప్రభుత్వంలో రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడిని కలవడం జరిగింది. కలిసిన తర్వాత ప్రధానమైన అంశం అయితే మాత్రం రెండు తెలుగు రాష్ట్రాలతో కూడుకున్న పారాజీ రోడ్డు గురించి అయితే మాత్రము అక్కడ సంఘటన వాటి పూర్తి వివరాలు కూడా ఆయన వివరించడం జరిగింది. ఆ పారాజీ బ్రిడ్జ్ అయితే మాత్రం పూర్తి స్థాయిలో దానికి నిర్మాణం జరగకపోతే చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారని, గత పాలకులు అయితే గాలికి వదిలేశారని పూర్తిగా కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి చెప్పడం జరిగింది. అయితే ఆయన వెంటనే స్పందించి మీకు తప్పనిసరిగా వాటి నిధులు నేను కేటాయిస్తాను, మీకు పని కూడా ప్రారంభించండి అని హామీ ఇచ్చినట్లు కూడా తెలుస్తూనే ఉంది. అయితే ఏదైనప్పటికీ కూడా ఒక్క పారాది రోడ్డు గురించే కాదు, నాలుగు మండలాల రోడ్ల గురించి కూడా ఆయన ప్రస్తావించడం జరిగింది. వాటిని కావాల్సిన నిధులు కూడా ఇస్తామని చెప్పడం అనేది కూడా జరుగుతూ ఉన్నట్టుగా మనకు తెలుస్తూనే ఉంది. అయితే ఒక్క సమస్యనే కాదు, ఒక రోడ్లనే కాదు, ఒక తాగునీరు, ఒక సాగునీరు, ఆయన ప్రతి అంశంలో కూడా ప్రజలకి ఏదో ఒక ఒక మంచి పని చేయాలనే ఆలోచనతో తపనతో ఉన్నది Bobbili శాసనసభ్యులు బేబీ నాయన. అలాంటి వ్యక్తి ప్రతిసారి కూడా శాసనసభ్యులు వెళ్తున్నప్పుడు ప్రజల గురించి అలాగే మాట్లాడుతూ ఉండడం, అలాగే ఇక్కడికి వచ్చిన తర్వాత సభ సభ సమావేశాలు అయిపోతుంది ప్రజా దర్బార్ అనేది కూడా నిర్వహించడం, ఇరవై నాలుగు గంటలు కూడా అతను ఉన్న సమయంలో కాస్త కోస్త ఉపశమనం అయిన తర్వాత ఎప్పుడు ప్రజల గురించి మాట్లాడటం, ప్రజల గురించి వాళ్ళ యొక్క అవసరాల గురించి తెలుసుకోవడం, ఇవన్నీ కూడా ఒక బేబీ నాయనకి చెందుతూ ఉంది. ఎందుకంటే ఆయన సుదీర్ఘ రాజకీయాల్లో వాళ్ళ తాతగారి గురించి కానీ, వాళ్ళ అన్నయ్య ఎక్స్ మినిస్టర్గా ఉన్నప్పుడు కానీ, వాళ్ళకి రాజకీయాలతో అతీతం అయినప్పటికీ కూడా ప్రస్తుతానికి మాత్రము అతను ఇప్పుడు శాసనసభ్యులుగా ఉండడం మరింత ఆశ్చర్యానికి గురి చేస్తూ ఉంది. అతను గతంలో కంటేను ఇప్పుడే ఎక్కువ సమయం కూడా ప్రజలతో అందుబాటులో ఉండడం, అలాగే నాలుగు మండలాలకి కూడా సంబంధించిన ప్రతిదీ ఏదైనా మంచైనా చెడైనా అక్కడికి వెళ్ళి వాటి యొక్క సమస్యలు తెలుసుకుని అక్కడ ఉన్న ప్రజానీయానికి ఏ విధంగా అయితే మాత్రం మనం సాయం చేయగలమో అనే ఒక దాంట్లో ప్రధానంగా ఉంటారు Bobbili శాసనసభ్యులు బేబీ నాయన. అలాగే తెల్ల మండలంలో కూడా ప్రధానమైన కాలువ కూడా మనం గుర్తించారు. అవసరమైతే తన సొంత నిధులతో కూడా అక్కడక్కడ కూడా పనులు చేపించడం కూడా జరుగుతుంది. అలాగే గ్రామాల్లో అతను ఏ చోటుకి వెళ్ళినా సరే ఆయన మార్పు ఉంటూనే ఉంటుంది. ఎందుకనంటే ఆయన బోరుబావులే కానీ, ఒక శ్మశాన వాటికలో కానీ, అది ఏదైనా సరే ఒక ప్రభుత్వ నిధులతోనే ఆధారపడకుండా సొంత నిధులతో గతంలో అతను రాజకీయాలు లేకపోయినా అతని యొక్క సొంత నిధులతో ఎప్పుడు కూడా గ్రామాల్లో కూడా ఆయన పేరు పేరు మీద రాజులు కాబట్టి వాళ్ళు ప్రజలకి యొక్క బాధలు అర్థం చేసుకునే శక్తి సామర్థ్యాలు ఉన్నాయి కాబట్టి మొట్టమొదటిసారిగా ఆయన శాసనసభ్యుడిగా అతను ఎన్నుకోవడం జరిగింది. కాబట్టి ఇలాంటి వ్యక్తిని ఎప్పుడు కూడా ప్రతిసారి అధినేతలందరినీ కూడా కలవడం, ప్రజల యొక్క సమస్యల గురించి చెప్పడం, ప్రజలకి ప్రభుత్వం నుంచి ఏ విధంగా నిధులు తేవాలి, ప్రజలకి ఏ మాత్రం మనం సాయం చేయగలమా అనేది ఆయన యొక్క ఎప్పుడు కూడా అతని యొక్క ఎప్పుడు ప్రేరేపిస్తూనే ఉంటారు. అలాంటిది ఆయనకి కష్టం అంటూ వస్తే చాలు ఈ రాష్ట్రము ఆ రాష్ట్రము ఆ జిల్లా ఈ జిల్లా అని ఏమి ఉండదు ఆయనకి. ఇప్పుడు ఎవరు వెళ్ళినా సరే అతను లేదు అనకుండా ఆయన ప్రతిసారి కూడా తన వంతు తన ఆర్థిక సాయం చేస్తూనే ఉంటారు. అలాగే చదువు గురించి అయితే మాత్రం తన యొక్క చదువు అంటే అతనికి అమితమైన ప్రేమ. పిల్లలు ఎవరైనా విద్యార్థులు కానీ ఎవరైనా పేదవారు కానీ ఆయన దగ్గర చదువుకోవాలి, ఇంకా ఎవరైతే చదువుకోలేదో అలాంటి వ్యక్తులు కూడా చాలా వరకు కూడా ఆయన ఉపాధి అవకాశాలు కల్పిస్తూనే ఉంటారు. అలాగే రైతు రైతు అంటే మాత్రం గుర్తుకొచ్చేది కూడా రాజే, రాజే రైతు, రైతే రాజు అన్నట్టుగా అతని వ్యవసాయం కూడా చాలా మక్కువ. ఎందుకంటే ఇక్కడ సుదీర్ఘ ప్రాంతం ఏదైనా ఉత్తరాంధ్ర ప్రాంతం కూడాను మొత్తం వ్యవసాయం పైన ఆధారపడుతూ ఉంటుంది, ఎక్కువ సాగునీరు పైన ఉంటుంది. కాబట్టి వాటిపైన కూడా పర్యవేక్షణ చేస్తూ ఎప్పటికప్పుడు కూడా ప్రజలకి ఏ విధంగా అయితే మనం మేలు చేయగలమో అని ఆలోచించి చేస్తూ ఉంటారు. ఏదైనప్పుడు కూడా నిన్న చంద్రబాబు నాయుడు గారిని కలవడం, అలాగే బేబీ నాయన గారు కూడా మనతో మాట్లాడడం కూడా మీడియాతో కూడా కూడా సోషల్ మీడియాలో చెప్పడం జరిగింది. ఏదో ఏమైనప్పుడు కూడా ప్రజలకైతే మాత్రం మంచి చేయాలని ఆలోచనలో ఉంటారు Bobbili నియోజకవర్గ శాసనసభ్యులు బేబీ నాయన. చూస్తూనే ఉండండి mvnews. నేను మీ ఎంవి నాయుడు.